కొందరు ముస్లిమ్స్ ఈద్ మీలాదున్ నబీ చేయడం పుణ్యమని భావిస్తారు. ఈద్ మీలాదున్ నబీని చాలా సంబరంగా, చాలా గ్రాండ్ గా జరుపుతారు. అయితే మరికొందరు ముస్లిమ్స్ ఈద్ మీలాదున్ నబీ చేయడం బిదాత్ అని అంటారు. ఈద్ మీలాదున్ నబీ అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజుని జరపడం ఇస్లాంలో లేదు అని చెప్తారు. అయితే కొందరు ముస్లిమ్స్ ఈద్ మీలాదున్ నబీ రోజు ర్యాలీలు తీసి జెండాలు ఎగరేస్తూ చాలా సంబరంగా రోడ్ల మీద తిరుగుతూ ఉంటారు. కానీ కొంతమంది ముస్లిమ్స్ ఈద్ మిలాదున్ నబీలో ఇటువంటివి ఏమీ జరపకూడదు, వీటికి ఇస్లాంకి ఎటువంటి సంబంధము లేదు అని కొట్టిపారేస్తారు. అయితే వాస్తవం అనేది ఏమిటి? ఈద్ మిలాదున్ నబీ చెయ్యాలా, చెయ్యకూడదా? ప్రవక్త వారు ఎప్పుడైనా తన జీవిత కాలంలో తన పుట్టినరోజుని ఈ విధంగా లేదా మామూలు విధంగానైనా సాధారణంగానైనా సెలబ్రేట్ చేశారా? అందరికంటే ప్రియమైన దాసుడు, ప్రియమైన ప్రవక్త, మానవాళిలో అందరికంటే ప్రియమైన వ్యక్తి అల్లాహ్ తాలాకి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. నహ్మదుహు వనుసల్లి అలా రసూలిహిల్ కరీం. అమ్మా బాద్. ప్రియ సోదర సోదరిమణులారా, ఈ రోజు మనం ఈద్ మీలాదున్ నబీ అంశంపై చర్చిద్దాం. ఈద్ మీలాదున్ నబీ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. కానీ ప్రియ సోదర సోదరిమణులారా, ఈద్ మీలాదున్ నబీ గురించి తెలుసుకునే ముందుగా మనకు ఇస్లాం అంటే ఏమిటి, ఇస్లాం ధర్మం అంటే ఏమిటి షార్ట్ ఫామ్ లో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ఇస్లాం గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఇస్లాం అంటే స్వీకరించటం, అంగీకరించటం. ఇందువలనే ఇస్లాం తెచ్చిన వారిని ముస్లిం అంటారు. అంటే స్వీకరించిన వాడు అని అర్థం. అయితే దేనిని స్వీకరించాలి? ఇస్లాం ధర్మంలో అల్లాహ్ తాలా ఇచ్చిన ఆజ్ఞలను, అల్లాహ్ తాలా చూపించిన దారిలో నడవడానికి, అల్లాహ్ తాలా ఇచ్చిన ఆర్డర్స్ ను, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇచ్చిన ఆజ్ఞలను, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన మాటలను మనసారా స్వీకరించడానికి, అంగీకరించడానికే ఇస్లాం తే తేవడం అంటారు. అంటే ఒక ముస్లిం తన జీవితాన్ని అల్లాహ్ మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆజ్ఞలను అంగీకరిస్తూ, అనుసరిస్తూ జీవిస్తాడు. ఏదైతే ఇస్లాంలో చెప్పబడిందో, ఏదైతే అల్లాహ్ వారు ఆజ్ఞ ఇచ్చారో, ఏదైతే ప్రవక్త వారు ఆజ్ఞ ఇచ్చారో ఆ మాటలని, ఆ కార్యాలని, ఆ చర్యలని అమలు చేస్తాడు. దేనితోటైతే అల్లాహ్ తాలా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆపివేశారో, దేనినైతే ఇస్లాంలో నిషేధించారో వాటి జోలికి కూడా వెళ్ళడు, ఆ పనులు చెయ్యడు, వాటితో ఆగిపోతాడు, వాటితో దూరంగా ఉంటాడు. ఇలాంటి వ్యక్తిని ముస్లిం అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ముస్లిం అన్న వ్యక్తి తన మనస, వాచ, కర్మన ప్రతి దానికి అల్లాహ్ తాలా మరియు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ జీవిస్తాడు. అయితే ప్రియ సోదర సోదరిమణులారా, ఈద్ మిలాదున్ నబీకి మరియు వీటికి గల సంబంధం ఏమిటి? చూడండి, ఈద్ మిలాదున్ నబీ అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టినరోజు.
ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి పుట్టిన రోజుని చాలా సంబరంగా పండుగగా జరుపుతారు జరుపుతారు. దానిని ఈద్ మీలాదున్ నబీ అని చెబుతారు. అయితే ముస్లిమ్స్ ఈద్ మీలాదున్ నబీని జరుపుతున్నారు, పండుగగా దాన్ని సెలబ్రేట్ చేస్తున్నారు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పుట్టినరోజుని చాలా సంబరంగా జరుపుతున్నారు. అయితే ఇది ఇస్లాంలో చెప్పబడిందా? ప్రవక్త వారు ఇలా చేయడానికి ఆజ్ఞ ఇచ్చారా? ప్రవక్త వారు ఎప్పుడైనా తన జీవిత కాలంలో తన పుట్టినరోజుని ఈ విధంగా లేదా మామూలు విధంగానైనా సాధారణంగానైనా సెలబ్రేట్ చేశారా? తన పుట్టినరోజుని ఎప్పుడైనా జరుపుకున్నారా? అల్లాహ్ తాలా ఖురాన్లో ఎక్కడైనా ఆజ్ఞ ఇచ్చారా? ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అల్లాహ్ యొక్క అందరికంటే ప్రియమైన దాసుడు, ప్రియమైన ప్రవక్త, మానవాళిలో అందరికంటే ప్రియమైన వ్యక్తి అల్లాహ్ తాలాకి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. అయితే అల్లాహ్ తాలా ఇది ఇస్లాంలో ఉంటే అల్లాహ్ తాలా ఖురాన్లో చెబుతాడు. ఖురాన్లో ఒక్క ఆయత్ అయినా మీలాదున్ నబీ గురించి చెప్పబడిందా? లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన జీవితకాలంలో ఇలా చేయమని సహాబాలను చెప్పారా? అంటే ప్రవక్త వారి అనుచరులను లేదా అతని శిష్యులను ఆజ్ఞ ఇచ్చారా? లేదా అతను జరుపుకున్నారా? లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఉన్నప్పుడైనా జీవితకాలంలోనైనా లేదా ప్రవక్త వారు మరణించిన తరువాత అయినా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సహాబాలు, వారు సహాబాలు అంటే వారి అనుచరులు లేదా వారి శిష్యులు ప్రవక్త వారి బర్త్డే జరుపుకున్నట్టు ఎక్కడైనా మనకు ఆ, తెలుస్తుందా? ప్రవక్త వారు చనిపోయిన తర్వాత కూడా సహాబా ఇక్రామ్ వారు లేదా అతని శిష్యులైన ప్రవక్త వారి మీలాదున్ నబీ చేసినట్లు మనకు ఎక్కడా ఆధారం లేదు. అయితే ఒక్క ప్రశ్న నేను, సులువైన ప్రశ్న నేను అడగదలుచుకుంటున్నాను మన ప్రియ ముస్లిం సోదర సోదరిమణులకు. ఎవరైతే మీలాదున్ నబీ చేస్తున్నారో ఒక్క ప్రశ్న నా తరపు నుంచి. చూడండి, ఈద్ మీలాదున్ నబీ చేయటం పుణ్యమా లేదా పాపమా? ఒకవేళ మీ జవాబు పుణ్యము అని చెబితే ఈ పుణ్యము అన్నది ఒకటి అల్లాహ్ తాలా అయినా చెప్పి ఉండాలి ఇది పుణ్యము అని, లేదా ప్రవక్త వారైనా చెప్పి ఉండాలి, ప్రవక్త అనుచరులు సహాబాలైనా చెప్పి ఉండాలి. ఒకవేళ ఇది పుణ్యము అని వారు చెప్పారు అని అంటే అది ఎక్కడ చెప్పారో ఒక్కసారి మీరు తెలియజేయండి, లేదా మీ మౌల్వీలను అడగండి. లేదు, ఇది పుణ్యము కాదు, ఇది మా సొంతంగా మేము సెలబ్రేట్ చేస్తున్నాము ప్రవక్త వారిపై ఆ, ప్రేమ అభిమానంతో, వారిపై ప్రేమను చూపించే ఇది ఒక పద్ధతి, ఇలా చేస్తే అల్లా పుణ్యాలిస్తాడు అని అనుకుంటున్నాము అని మీ జవాబు ఉంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రపంచంలో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిని వారి అనుచరులు వారి సహాబాల కంటే ఎక్కువగా ప్రేమించే వ్యక్తి మరెవరూ పుట్టలేదు. అంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి కాలంలో అతని అనుచరులు సహాబా ఇక్రామ్ వారు ఎంత ప్రేమ చూపించేవారంటే, ఎంత ఆ కుర్బానీలు, ఎంత ఆ, అభిమానం చూపించేవారంటే, ఎంత వారి మాటలను అనుసరించేవారంటే, ఆజ్ఞలను అనుసరించేవారంటే వారి ప్రాణాలను, వారి పిల్లలను, వారి ఆస్తిపాస్తులను కూడా అర్పించేసేవారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఒక్క ఆజ్ఞపై.
మరి అంతగా ప్రేమించిన వారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి బర్త్డే సెలబ్రేట్ చెయ్యరా? ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆ, పుట్టినరోజుని సంబరంగా చేసుకోవాలని అనుకోరా? కానీ ఏ ఒక్క పుస్తకంలోనైనా, ఏ ఒక్క చోటైనా సహాబా వారి సీరత్ లేదా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సీరత్, అతని జీవిత చరిత్రలోనైనా మీరు తీసి చూడవచ్చు. ఏ ఒక్క చోటు కూడా ప్రవక్త వారు లేదా అతని సహాబాలు ప్రవక్త వారి పుట్టినరోజుని జరిపారు అని ఎక్కడా ఆధారంగా మనకు ఆధారం దొరకదు. వారికంటే ఎక్కువ ప్రేమించే వాళ్ళమా మనము? హదీసు పుస్తకాల్లో కూడా ఈదైన్ అంటే ఈదుల్ అద్హా, ఈదుల్ ఫిత్ర్, ఈ రెండు ఈదుల్ ఈ పండుగల గురించే ఇస్లాంలో ప్రస్తావించడం జరిగింది. ప్రవక్త వారి పుట్టినరోజుని పండగగా పరిగణించేవారు ఒక్కసారి ఆలోచించండి, ఇస్లాంలో లేని విషయాలను ఎందుకు సృష్టిస్తున్నారు? ఒకవేళ మీకు నిజంగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంపై ప్రేమ, అభిమానం ఉంది, మీరు ప్రవక్త వారి గురించి ఏదైనా చేయగలరు. అయితే ప్రవక్త వారు చెప్పిన ఆజ్ఞలను అనుసరించకుండా ఇలాంటి విషయాలను చేయడం ఎంతవరకు సమంజసమో ఒక్కసారి ఆలోచించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి సున్నతులను అనుసరించండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు దేని గురించి అయితే తన జీవిత కాలంలో బాధపడ్డారో, దేని గురించి అయితే కష్టపడ్డారో దాని గురించి దాన్ని అనుసరించండి. తౌహీద్ పై కష్టపడండి, తౌహీద్ ని అనుసరించండి, షిర్క్ నుండి దూరంగా ఉండండి, పుణ్య కార్యాలు చేయండి. తమ పుణ్య కార్యాల ద్వారా ఎదుటి వ్యక్తికి ఇస్లాం తెచ్చేలా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చేసేవారు. అంటే నోటితో చెప్పనవసరం లేదు, తన కార్యాల వల్ల, తన మంచి ప్రవర్తన వల్లే ఎదుటి వ్యక్తి ఇస్లాం కబూల్ చేసేవారు, ఇస్లా ఇస్లాంని స్వీకరించేవారు. సుబ్హానల్లాహ్, అంతటి గొప్ప వ్యక్తిత్వం, అంతటి గొప్ప ప్రవర్తన గలవారు. అలాంటి ప్రవర్తన మనలో తెచ్చుకోండి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారితో నిజంగా మీరు ప్రేమ, అభిమానం ఉంచితే, మీలో ఉన్నట్లయితే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన సున్నతు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన హదీసులు, ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పిన అల్లాహ్ యొక్క ఆజ్ఞలను అనుసరించండి. ఇది నిజంగా నిశ్చయంగా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారిపై ప్రేమ ఉంది, అభిమానం ఉంది, ప్రవక్త వారి గురించి ఏది చేయడానికైనా సిద్ధము అని చెప్పడానికి ఒక గొప్ప నిదర్శనం. అంతే తప్ప ప్రవక్త వారి పుట్టినరోజు పేరుతో ర్యాలీలు చేయటం, ప్రవక్త వారు పుట్టినరోజు అస్తగఫిరుల్లా, ఇస్లాంకి సంబంధం లేనివి, ఇస్లాంలో పాపంగా పరిగణింపబడే పనులను చేయడం జరుగుతున్నాయి. ఆడవారు పరదా లేకుండా రోడ్ల మీద తిరగటం, అలాంటి జులూసుల్లో ఒకరినొకరు గైరు మొహరిం మొహరిం లేకుండా గైరు మొహరింలతో తిరగటం, ప్రేమ కలాపాలు అక్కడే జరగటం, డ్యాన్సులని, క్రాకర్స్ పేల్చటం, ఇలాంటివి ఇస్లాంలో ఉన్నాయా? ఇలాంటివి లేకుండానైనా మనం చెయ్యగలమా అంటే చెయ్యకూడదండి. ఇస్లాం అనుమతి ఇవ్వటం లేదు. ప్రవక్త వారు చెప్పనిది మనం చెయ్యకూడదు, ఇస్లాంకి సంబంధం లేనిది మనం చెయ్యకూడదు. మీకు నిజంగా చెయ్యాలని ఉంటే ప్రవక్త వారి సున్నత్ను అనుసరించండి. ఇస్లాంలో కొత్త విషయాలను సృష్టించడం ఇస్లాంకు సంబంధం లేనివి, అల్లాహ్ ఆజ్ఞ లేనిది, ప్రవక్త ఆజ్ఞ లేనిది, ఇలాంటివి సృష్టించడం బిదాత్ అని అంటారు. బిదాత్ అంటే బిదాత్ కొత్త విషయాలను సృష్టించి దానిపై అమలు చేయటం, ఇస్లాం అనుకుని పుణ్యాలు దక్కుతాయని అనుకుని. బిదాత్ ఎలాంటిదంటే మనిషి దాని నుండి బయటపడడం కూడా చాలా కష్టం. ఎందుకంటే శైతాన్ ఏం చేస్తుందంటే ఆ ఆ, ఒక చెడుని మనం చెడుగా చూస్తే దాని నుండి దూరం అవ్వచ్చు. కానీ శైతాను ఒక చెడుని చాలా అందమైన రీతిలో, అందమైన రూపాన్నిచ్చి మన ముందు చూపిస్తుంది, పుణ్యకార్యము అని చెప్పి చేయిస్తుంది. దాని నుండి ఎలాంటి గుమ్రాహి అంటే దాని నుండి మనిషి బయటపడటం చాలా కష్టం. ఇప్పటికైనా మనం ఖురాన్ మరియు హదీసుల ద్వారా మన ఈమాన్ని కాపాడుకోవాలి. ఈద్ మీలాదున్ నబీ ఇస్లాంలో జరపటం లేదు, లేనే లేదు. ఒక్కసారి ఆలోచించండి, ఇది పుణ్యమా పాపమా? పుణ్యమైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు తన జీవితకాలంలో ప్రతి పుణ్య కార్యం గురించి తెలియజేశారు. ఒకవేళ మనం ఇది పుణ్యము కానీ ప్రవక్త చెప్పలేదు అంటే అస్తగ్ఫిరుల్లాహ్, ప్రవక్త వారు తన పనిని సరిగా చేయలేదు అని చెప్పడం లాంటిది. ఒకవేళ ఇది పుణ్యకార్యము కాదు అంటే మీరు ఇస్లాంలో కొత్త పనిని, కొత్త కార్యాలను సృష్టిస్తున్నట్లుగా, ఇది బిదాత్ అనంటే అన్నట్లుగానే. కాబట్టి ప్రియ సోదర సోదరీమణులారా, ఈ యొక్క మెసేజ్ ని మీ వరకు చేర్చాలని ప్రయత్నించాను. అల్లా మనందరినీ రుజుమార్గం చూపించుగాక, సన్మార్గం చూపించుగాక. ఆమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహ్.